జపాన్ దేశంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు షాక్ అయినట్లుగా తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్కు జపాన్ దేశంలో ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. తాజాగా నెట్టింట వైరల్ అవుతున్న వీడియోలు చూస్తుంటే తారక్ అంటే పడిచచ్చేంత అభిమానం అక్కడి వారు చూపిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్కి జపాన్లో ఉన్న క్రేజ్ నేపథ్యంలో దేవర సినిమాను జపాన్లో విడుదల చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. అక్కడి డిస్ట్రిబ్యూటర్స్ ఈ సినిమాను భారీ ఎత్తున విడుదలకు ప్లాన్ చేశారు. మార్చి ఇరవై ఎనిమిదిన దేవర సినిమా జపాన్లో విడుదల కాబోతున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రమోషన్స్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. వాటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అభిమానుల ఉత్సాహం చూసి తారక్ మరింతగా ఉత్సాహంగా సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. అయితే ప్రమోషన్స్లో తారక్ ఎంతో స్టైలిష్గా కూల్ లుక్లో సర్ప్రైజ్ చేశారు. ఈ ఫోటోలు చూస్తుంటే తారక్ బరువు తగ్గినట్లుగా తెలుస్తోంది. అయితే ప్రశాంత్ నీల్, వార్ టూ చిత్రాల కోసం జూనియర్ ఎన్టీఆర్ బరువు తగ్గినట్లుగా తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ సినిమా జపాన్లో భారీ విజయం సాధించింది. వంద రోజులకు పైగా ప్రదర్శింపబడ్డ ఆ సినిమా హాలీవుడ్ సినిమాల స్థాయిలో వసూళ్లు రాబట్టింది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ వసూళ్ల రికార్డును బ్రేక్ చేసే విధంగా దేవర సినిమా విడుదల చేయబోతున్నారు.